ఓం నమ shivayanamahaom. పూర్వజన్మ పాపాలు ఈ జన్మలో అనుభవిస్తున్నామని ఎలా తెలుస్తుందంటే అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణా పీడితాం. పూర్వజన్మలో మనం చేసిన పాపం ఏదైనా వ్యాధి రూపంలో అనుభవంలోనికి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గత జన్మలో మనం చేసిన పాపపుణ్యములను బట్టియే మన జన్మ ఆధారపడి ఉంటుంది. మన జాతక చక్రం అందుకు అనుగుణంగా తయారవుతుంది. మన కర్మే గ్రహాల రూపంలో వచ్చి మనల్ని బాధ పెట్టడమో లేదా సుఖపెట్టడమో జరుగుతుంది. ఆ గ్రహాలు కూడా ఏదో మనిషి రూపంలోనో లేదా వ్యాధుల రూపంలోనో వచ్చి మనల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ లోకంలో ఏదీ కారణం లేనిదే జరగదు. ప్రతిదానికి ఓ కారణం ఉంటుంది. మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు, కర్మలకు పూర్వకర్మయే కారణం. ఎందుకంటే ఈ లోకమున ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకుముందు చేసిన కర్మఫలాలే. చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం, మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అనుభవించాలి. వాటిని అనుభవించడానికి ప్రతి జీవి జన్మని తీసుకుంటుంది. ఇది హిందూ సనాతన ధర్మం చెప్పే కర్మ సిద్ధాంతము. ఈ సిద్ధాంతమే హిందూ మతానికి పునాది కూడా. కర్మ సిద్ధాంతము ప్రకారము జన్మించడానికి పూర్వం ఆ జీవి కొంత కర్మ చేసుండొచ్చు. ఆ కర్మఫలం వల్ల ఆ జీవి ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్ళీ జన్మిస్తుంది. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరో జన్మను కూడా తీసుకోవచ్చును. గత జన్మలాగే ఈ జన్మలో కూడా కర్మని చేసి అనుభవించాల్సిన కర్మని పెంచుకోవచ్చు. మానవుడు ఎదుర్కొంటున్న సమస్యలకు కారణాలు ఏమిటి, వాటిని ఎలా నివారించుకోవాలి అనే విషయాలను వివరించగలడం జ్యోతిర్విజ్ఞానంలోని అద్భుతాలలో ఒకటి. గత జన్మ పాపాలు వాటి ప్రభావాలను గురించి అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు అనేక ఉదాహరణలతో వివరిస్తాడు. ఈ వివరాలు భారతంలో మనం చూడవచ్చు. కనుక కర్మతో పాటు దాని ఫలితం అనుభవించడము ఉన్నదని స్పష్టమవుతోంది. సాధారణ జ్యోతిష్యం వల్ల కూడా ఈ వివరాలు తెలుసుకోవచ్చు. పూర్వజన్మలో మానవులు చేసే పాపాలు ప్రస్తుతం జన్మలో వాటి ఫలితాలు ఎలా ఉన్నాయో కొన్నింటిని మనం ఇప్పుడు పరిశీలిద్దాం.
గత జన్మలో ఓ వ్యక్తి తల్లిదండ్రులను పట్టించుకోకుండా గాలి కుదిలేశాడు. ఫలితంగా ఈ జన్మలో అతడు కొడుకుల తిరస్కారంతో వృద్ధాశ్రమంలో చేర్చబడి పూర్వజన్మలో తన తల్లిదండ్రులను తాను పెట్టిన బాధను ప్రస్తుతం అనుభవిస్తున్నాడు. గత జన్మలో ఓ వ్యక్తి ఒక కన్యను గర్భవతిని చేసి ముఖం చాటేశాడు. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. ఈ జన్మలో ఇతనికి సంతానం లేదు. ఇప్పటికీ 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఇద్దరు భార్యలు విషాద పరిస్థితుల్లో మరణించారు. వయసు అయిపోయింది, చేతిలో డబ్బు లేదు. ముసలి వయసులో ఫుట్పాత్ మీద అడుక్కుంటూ దిక్కులేని చావు గతి అయ్యేటట్లు ఉంది. గత జన్మలో ఒక అమ్మాయి ఆ అసూయతో తన తోటి అమ్మాయిలను పెళ్లి సంబంధాలు చెడగొట్టేది. ఆ విషయం ఆ అమ్మాయి జాతకంలో క్లియర్గా కనిపిస్తున్నది. ఈ జన్మలో ఆ అమ్మాయికి ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా ఒక్కటి కుదరడం లేదు. గట్టి రెమెడీలు చేస్తే కానీ ఈ దోషం తొలగదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ జన్మలో పూర్వజన్మ ప్రభావం ఎదుర్కొంటున్నారు, కనిపిస్తున్నారు కూడా. వీరందరూ సరి అయిన రెమెడీలు పాటిస్తే ఈ సమస్యలు ఆగిపోతాయి. అయితే సరి అయిన సమయంలోనే ఆ రెమెడీలు పాటించాల్సి ఉంటుంది. గత జన్మ పాపాలకు ప్రస్తుతం పూజలెందుకు అని ప్రశ్న వేసుకుంటే, పూర్వజన్మలో చేసిన పాప ప్రక్షాళనకు ఈ జన్మలో ఆ సర్వేశ్వరునికి త్రికరణ శుద్ధితో పూజలు చేయాల్సి ఉంటుంది. అయితే కొందరు మాత్రం పూర్వజన్మలో చేసిన పాపాలకు ఇప్పుడు పూజలు చేయటమేమోనని అనుకుంటారు. అయితే పాప ప్రక్షాళనకు భగవంతునికి చేసే పూజలు, వ్రతాలు వంటివన్నీ వ్యాధి వస్తే మాత్ర వేసుకోవటం వంటివి. తలనొప్పి దాని పని అది చేస్తూ ఉంటే మాత్ర దానికి సమాంతరంగా తన పని అది చేసుకుంటూ పోతుంది. చివరికి ఒక దశలో దాని ప్రభావం ఎక్కువై తలనొప్పి తగ్గిపోతుంది. అదే మాదిరిగా గత జన్మలో చేసిన పాపాల ప్రభావం వాటికి విరుగుడుగా చేసే పూజలు, వ్రతాలు, శాంతులు సమాంతరంగా సాగుతుంటాయి. ఎప్పుడైతే ఆ భగవంతుని ప్రభావం ఎక్కువవుతుందో గత జన్మలో చేసిన పాపాలు పటాపంచలవుతాయి, దోషాలు పోతాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమః shivayanamahaom.